మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
భగవత్సన్నిధౌ ప్రార్థి చేతు.
భాస్కర్ నాయుడు, పెంచల నాయుడు గారి ఆధ్వర్యంలో దేపూరులో ఘనంగా జరిగిన శ్రీశ్రీశ్రీ హనుమాన్ భక్త పెంచలయ్య స్వామి 34వ ఆరాధన ఉత్సవాలు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం దేపూరు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ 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 పెంచలయ్య స్వామి ఆరాధన ఉత్సవాలు ఘనంగా జరిగాయి. దేపూరు గ్రామంలో జీవ సమాధి కాపాడి ఈ ప్రాంత వాసుల భక్తి పారవస్వంతో పూజలు అందుకుంటున్న భగవాన్ హనుమాన్ భక్త పెంచలయ్య స్వామి ఆరాధన ఉత్సవం ప్రతి ఏడాది జూలై 27వ తేదీన నిర్వహిస్తూ ఉంటారు. స్థానికంగా దేపూరు గ్రామానికి చెందిన పెంచలయ్య స్వామి తన జీవితాంతం ఆంజనేయ స్వామి భక్తులుగా ఉంటూ వారిని స్మరించుకుంటూ దేపూరు గ్రామ సమీపంలో హనుమాన్ జంక్షన్ వద్ద 34 ఏళ్ల క్రితం జీవ సమాధి అయ్యారు. ఈ ప్రాంతంలో ఆశ్రమం నిర్మించి అప్పటి నుండి వారిని స్మరించుకుంటూ పెంచల స్వామి కుమారులు భాస్కర్ నాయుడు, పెంచల నాయుడు ఆరాధన ఉత్సవాలు క్రమం తప్పకుండా నిర్వహిస్తూ ఉంటారు. స్వామివారి మహిమలతో దినదిన అభివృద్ధి చెందుతూ ప్రస్తుతం జిల్లా నలుమూలల నుండే కాకుండా తెలంగాణ, తమిళనాడు, మహారాష్ట్ర నుండి కూడా ప్రతి ఏడాది ఆరాధన ఉత్సవాల సమయంలో భక్తులు భారీగా విచ్చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చే భక్తులకు కావలసిన తీర్థప్రసాదాలు, అన్న కార్యక్రమం, ఇతర పూజా కార్యక్రమాలు అన్నీ కూడా పెంచల స్వామి కుమారులు నిర్వహిస్తూ ఉంటారు. ఈ క్రమంలో నేడు నిర్వహించిన ఆరాధన కార్యక్రమంలో నిర్వాహకులు కుటుంబ సభ్యులతో హాజరై పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా పెంచల స్వామి కుమారులైన భాస్కర్ నాయుడు, పెంచల నాయుడు మరియు దేవాలయ అర్చకులు, భక్తులు స్వామివారి భక్తి మహిమల గురించి వివరించారు. పెంచల స్వామి దేవాలయంతో పాటు ఇక్కడే భగవాన్ వెంకయ్య స్వామి, ఆంజనేయ స్వామి, సీతారాముల దేవాలయాలు కూడా నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు దేవాలయాన్ని దర్శించుకున్న వారిలో గ్రామానికి చెందిన సర్పంచ్ రావిళ్ల వెంకటేశ్వర్లు, దొడ్ల సుమన్, ఆదిశేషయ్య, సురేందర్, ఆత్మకూరుకు చెందిన పిడికెటి వెంకటేశ్వర నాయుడు, సూరా భాస్కర్ రెడ్డి, జర్నలిస్టు వెంకట సుబ్బయ్య తదితరులు హాజరయ్యారు. భక్తులు భారీగా పాల్గొన్న ఈ ఆరాధన ఉత్సవాలకు వచ్చిన భక్తుల కోసం నిర్వాహకులు భారీగా అన్నదానం నిర్వహించారు. అన్ని ఏర్పాట్లతో పాటు దేవాలయాలకు విద్యుత్ అలంకరణ, ఇక్కడకు వచ్చిన భక్తుల కోసం సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
హనుమాన్ భక్త శ్రీ పెంచల స్వామి వారి 34వ ఆరాధన మహాపర్వదిన సందర్భంగా స్వామివారికి సహస్రనామ అష్టోత్తర పూజ రేపు తెల్లవారుజామున 4 గంటలకు జెండా ఊరేగింపు జరుగుతుంది. ఈ యొక్క గ్రహ బాధలు ఎవరైనా ఉంటే గ్రహ బాధలు కానీ, భూత ప్రేత పిశాచాది గ్రహ బాధలు తొలగించుకునే దానికోసంగా ఇక్కడ ప్రాముఖ్యంగా ఈ యొక్క స్వామివారిని పూజించడం వల్ల ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి, ధనకనక వస్తువాహనాభివృద్ధి కలుగుతుందని ఇక్కడ ప్రతీతిగా ఉంది. కాబట్టి హనుమాన్ భక్త పెంచల స్వామిని పూజించటం వల్ల చాలా విశేషమైన ఫలితం అనేది 1990వ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం జూలై నెల 27వ తేదీ ఈ యొక్క ఆరాధన మహోత్సవం అనేది జరుగుతూ ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్విఘ్నంగా ఈ యొక్క స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు అనేవి జరుగుతూ ఉన్నాయి.
పెంచల స్వామి 34వ ఆరాధన, 34వ వర్ధంతి. ప్రతి సంవత్సరం ఇట్లాగే వస్తారు. అన్ని రాష్ట్రాల నుంచి, ప్రతి గ్రామం నుంచి వచ్చి దర్శనం చేసుకొని వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటూ పోతారు. ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుంది.
పేరు భాస్కర్ నాయుడు, నా పేరు పెంచల్ నాయుడు. మేము ప్రతి సంవత్సరము 1990 నుంచి జీవ సమాధి అయినప్పటి నుంచి కూడా ఇదే విధంగా దీప నైవేద్యాల గురించి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం ఏదో ఒకటి మా గ్రామ అభివృద్ధి గురించి ఏదో ఒకటి వాటర్ ప్లాంట్ కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఇంకా మన విద్యుత్ లైన్లు కానీ ఇట్లాంటివి కూడా మా గ్రామ అభివృద్ధికి చేస్తూ ఉన్నాము. మరియు ప్రతి సంవత్సరం నుంచి తెలంగాణ నుంచి అయితేమి, మహారాష్ట్ర నుంచి అయితేమి మా బంధువులు కూడా ఇక్కడికి ప్రతి సంవత్సరం వచ్చి ఇదే తారీఖున చేసుకుంటూ దీప నైవేద్యాలు చెల్లించుకుంటూ మొక్కులు కూడా చెల్లించుకుంటూ వెళ్తూ ఉన్నారు. మా గ్రామ అభివృద్ధి గురించి స్వామి గారు ఎంతో పాటుపడి చేశారు.
ఇప్పుడు ఈరోజు పెంచల స్వామి ఆరాధన. ఆ స్వామి 34 సంవత్సరాల నాడు జీవ సమాధి అయినారు. ఆయన నాటిన చెట్లు కానీ, ఆయన చేసిన కృషి కానీ ఈరోజు ఎంతో ఇది ఉంది. వాళ్ళ కుటుంబం కూడా బాగా అభివృద్ధికి వచ్చింది. ఆయన చేసిన పుణ్యమే వాళ్ళ కుటుంబానికి కలిసి వచ్చింది. నా పక్కన ఉండేది కూడా వాళ్ళ అబ్బాయి. వాళ్ళంతా హైదరాబాద్ ఉన్నారు. వాళ్ళు ఆర్థికంగా కూడా చాలా బలపడ్డారు. అది చాలా సంతోషం. కానీ వాళ్ళు ప్రతి సంవత్సరం పెంచల స్వామి ఆరాధన చేసి ఏదో ఒకటి ఒక ఇంప్రూవ్మెంట్ చేసి కనీసం 2-3 లక్షలైనా ఖర్చు పెట్టి గ్రామంలో తాగునీటి వసతి, మిగతా వసతులు, రోడ్ల వెంబడి లైట్లు, చెట్లు ఇచ్చడము, ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నారు. చాలా సంతోషం.
పెంచల స్వామి గారు ఇక్కడ జీవ సమాధి అయ్యారు. ఆంజనేయ స్వామి భక్తులుగా ఉండి ఈ గ్రామానికి, ఈ ఆశ్రమానికి చాలా సహాయపడ్డాడు. చాలా మంచి తీసుకురావాలని, ఈ ఊరిని వృద్ధి చెందాలని, అంతోపాటి తన భక్తుల్ని కూడా ఆయన ఎల్లవెల్లా చూసుకుంటూ ఉన్నారు. అట్లాగే వాళ్ళ కుమారులైన భాస్కర్ నాయుడు గారు, వాళ్ళ రెండో కుమారుడు పెంచల నాయుడు గారు ఈ కార్యక్రమాన్ని నిర్వినియోగంగా ప్రతి సంవత్సరము వాళ్ళ తోచిన దాంతో, వాళ్ళకు ఉన్న దాంట్లో వాళ్ళు ప్రతి కార్యక్రమం అది ప్రజాసేవ కోసం, ప్రజల సేవ కోసం ఈ ఊరికి వచ్చి, ఎక్కడో వీళ్ళు సెటిల్ అయ్యారు హైదరాబాద్లో. హైదరాబాద్ నుంచి ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమము నిత్యము ఉదయం నుంచి నైట్ వరకు జరుగుతుంటుంది. తర్వాత ఆయన ఉభయం జరుగుద్ది, ఊరేగింపుగా వెళ్ళొస్తారు. అందరూ ఆయనకి నైవేద్యం అన్ని సమర్పించుకుంటారు. ఆశీర్వాదం తీసుకొని మీరు అందరూ వెళ్ళమని, మేము కూడా ఒక భక్తులుగా, మేము కూడా చిన్నప్పటి నుంచి ఈ గ్రామంలో పుట్టి పెరిగాం కాబట్టి మాకు బాగా తెలుసు కాబట్టి సో మేము కూడా అందరం వచ్చి మా ఫ్యామిలీ తరఫున, మా ఫ్రెండ్స్ తరఫున అందరం వచ్చి ఇక్కడికి వచ్చి మేము ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా మేము నిర్వహిస్తున్నాము.
ఇది 34వ ఆరాధనగా చేస్తున్నాం మేము. దేపూర్ గ్రామం, ఆత్మకూరు మండలం, నెల్లూరు జిల్లా. మా పేరు భాస్కర్, నా పేరు.
హస్తయో ఆజ్యం సమర్పయామి, ఔపచారిక స్నానాన్ని సమర్పయామి, స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి.